అతని నీడలో నివసించేవారు తిరిగి వస్తారు. వారు ధాన్యం వలె పెరుగుతారు మరియు తీగ వలె వికసిస్తారు. వారు లెబనాను ద్రాక్షసారాయి వలె సువాసనగా ఉంటారు.
నా అమూల్యమైన దేవుని బిడ్డలారా, మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామమున మీకు శుభములు తెలియజేయుచున్నాను. నేటి వాగ్దానముగా బైబిల్ నుండి హోషేయ పద్నాలుగో అధ్యాయం ఏడవ వచనమును ధ్యానించబోచున్నాము. ఆ వచనము, అతని నీడయందు నివసించువారు మరలి వత్తురు, ధాన్యము వలె వారు తిరిగి మొలకెత్తురు, ద్రాక్ష చెట్టు వలె వారు వికసింతురు, లెబనానును ద్రాక్షరసము వాసన వలె వారు పరిమళింతురు అని చెప్పబడిన ప్రకారము మీరు మొలకెత్తి వికసించబోచున్నారు. అందుకే బైబిల్ నుండి కీర్తనలు అరవై ఆరవ అధ్యాయం పన్నెండవ వచనంలో చూచినట్లయితే, నరులు మా నెత్తి మీద ఎక్కినట్లు చేసితివి, మేము నిప్పులలోనూ నీళ్లలోనూ పడితిమి, అయినను నీవు సమృద్ధి గల చోటికి మమ్ము రప్పించి ఉన్నావు. ప్రకారము ఇది ఈరోజు మీ కొరకై ఒక వాగ్దాన వచనము. కనుకనే నేడు మీకు సమృద్ధిని అనుగ్రహిస్తాడని వాగ్దానము చేయుచున్నాడు. నా ప్రియులారా, ఈ ఆశీర్వాదములన్నీ మనము ఎలాగున పొందగలము? అందుకే బైబిల్ నుండి సామెతలు ఇరవై ఎనిమిదవ అధ్యాయం ఇరవై ఐదవ వచనంలో చూచినట్లయితే, పేరాస గలవాడు కలహమును రేపును, యెహోవా యందు నమ్మకముంచువాడు వర్ధిల్లును అని చెప్పబడిన ప్రకారము మీరు ప్రభువైన యేసుక్రీస్తునందు నమ్మిక మాత్రం ఉంచండి. మనము ఒంటరితనమును మరియు ఏమీయూ లేని ఒక శూన్య భావనమును ఎదుర్కొన్నప్పుడు మనము ప్రభువు వైపు చూచినట్లుగా ఆయన మనకు అటువంటి కృపను అనుగ్రహిస్తాడు. మా ఆధ్యాత్మిక జీవితము ఆరంభములోనే ప్రభువు మాకు ఈ విషయములన్నిటియూ నేర్పించి ఉన్నాడు. అప్పుడు మాకు ఎన్నో ఎటువంటి సమస్యలు యొద్దకు మేము ఎన్నడూ వెళ్ళలేదు. నేను బైబిల్ నుండి సామెతల ఇరవై ఎనిమిదవ అధ్యాయం ఇరవై ఐదవ వచనంలో చెప్పబడినట్లుగానే యెహోవాయందు నమ్మకముంచువాడు వర్ధిల్లును అని మనము చదవగలుగుతున్నాము. కుటుంబంలో జీవితంలో ప్రారంభంలో అనేకమైన సమస్యలను ఎదుర్కొంటూ ఉండేవారము. మాకు ధనము ఉండేది మరియు శాంతి సమాధానము మా జీవితంలో ఉండేది కాదు. కానీ వీటన్నిటి మధ్యలో ప్రభువు యొద్దకు సమీపముగా రావడానికి ఆయన మాకు నేర్పించి ఉన్నాడు. మేము ప్రభువు వైపు చూస్తూ ఆయనను విశ్వసించడము నేర్చుకున్నాము.
అప్పుడు ప్రభువు మాకు అన్నిటినీ సమాధానముగా సమకూర్చేవారు. అందుకే బైబిల్ నుండి కీర్తనలు ఇరవై మూడో అధ్యాయం ఒకటో వచనంలో చూచినట్లయితే, యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు అని దావీదు భక్తుడు అంటున్నాడు. దావీదు దేవుని యందు భయభక్తులు కలిగి ఉండుట వలన సమస్తమును సమృద్ధిగా పొందుతున్నాడు. అలాగుననే కీర్తనలు ఇరవై మూడవ అధ్యాయం ఆరో వచనంలో చూచినట్లయితే, నేను బ్రతుకు దినములన్నీయూ కృపాక్షేమములే నా వెంట వచ్చును, చిరకాలము యెహోవా మందిరములో నేను నివాసము చేసేదను అని చెప్పబడిన ప్రకారము దావీదు మరణము పొందినంత వరకు దేవుని యొక్క సమృద్ధి దీవెనలను పొందుకున్నాడు. అవును నా ప్రియ స్నేహితులారా, మీరు ప్రతి ఒక్క విషయము కొరకు ప్రభువుని వైపు చూచే అలవాటును మీరు కూడా అలవాటును చేసుకోనండి. అది చిన్న విషయమైనా లేక పెద్ద విషయమైనా మరి దేని కొరకైనా ప్రభు వైపు మాత్రమే చూడండి. గట్టిగా ఆయనను హత్తుకొనండి. వెంటనే ఆయన సన్నిధిలో మోకరించండి. అప్పుడు దేవుని యొక్క సమృద్ధి అయిన దీవెనలను మీరు పొందుకుంటారు. అలాగునే నా జీవితంలో దేవుని యొక్క సమృద్ధి దీవెనలను నేను కూడా పొందుకున్నాను. అదేవిధముగా మీరు కూడా దేవుని యొక్క సమృద్ధి అయిన దీవెనలను పొందుకొనుట కొరకు మిమ్మల్ని దేవుని హస్తాలకు సమర్పించుకున్నట్లయితే నిశ్చయముగా దేవుడు మిమ్మను నేటి వాగ్దానము ద్వారా సమృద్ధి అయిన దీవెనలతో నింపి మేము దీవించుగాక. ప్రార్థన. ప్రశస్తమైన పరలోకమందున్న ప్రియతండ్రి, నేటి వాగ్దానము ద్వారా నీవు మాతో మాట్లాడినందుకై నీకు వందనాలు దేవా. నీ యొక్క అద్భుతమైన సన్నిధానముకై నీకు వందనములు ప్రభువా. మా యొక్క మొరలను ఆలకించుము దేవా. మేము ఎటువంటి సమస్యలను ఎదుర్కొంటున్నాను సరే, నీ యొక్క బలమైన శక్తి ద్వారా వాటన్నింటి నుండి బయటకు వచ్చినట్లుగా చేయుము దేవా. మా మీద నీ యొక్క బలమైన హస్తమును ఉంచి మమ్మను నీ యొక్క బలముతో బలపరచుము ప్రభువా. మా జీవితంలో సమస్తమును అద్భుత రీతిగా మార్చివేసి సమృద్ధి గల చోటికి మమ్మను నడిపించుము దేవా. నీ యొక్క సమృద్ధి అయిన దీవెనలతో మమ్ము ఆశీర్వదించి మా యొక్క అవసరతలన్నింటినీ క్రీస్తు యేసులో తీర్చుకోమని వేడుకొనుచున్నాము ప్రభువా. ఈరోజు మేము నిన్ను పరిపూర్ణముగా నమ్మాలని నిర్ణయించుకున్నాము దేవా. ప్రతిదానికి మేము ఎల్లప్పుడూ నీ వైపు చూడటానికి మాకు నేర్పించుము ప్రభువా. అవసరతలలో మాకు పోషకునిగా ఉండి మమ్మను నీ యొక్క సమాధానంలోనికి నడిపించుము యేసయ్యా. మా జీవితంలో మేము ఎటువంటి భయ లేదా సందేహం లేకుండా నిన్ను నిర్భయముగా అంటిపెట్టుకుని జీవించడానికి మాకు సహాయం చేయుము దేవా. నీ యొక్క బలమైన హస్తము ద్వారా మేము వర్ధిల్లునట్లుగాను మరియు వికసించినట్లుగాను చేయుము ప్రభువా. నీ యొక్క ఉన్నతమైన ఆశీర్వాదాలను మేము పొందుటకు మాకు నీ కృపను అనుగ్రహించమని మా ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామమున ప్రార్థించుచున్నాము తండ్రి. ఆమెన్.
Solomon Journey.